దేవునికి స్తోత్రం. ఏదైనా రాజులకు రాజు రారాజైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పిరి. మత్తయి గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం. ప్రియా రాజులకు రాజు రారాజైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు మనసారా తెలియపరుస్తున్నాను. సర్వాధికారైన దేవుని బిడ్డలారా, దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. మనందరము దేవాదేవుడు మనకిచ్చిన సర్వోన్నతమైన దినాల్లో, ఆనందకరమైన దినాల్లో అత్యానంద భరితులమై మనం నిలిచుండాలి. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలిపడి ఆయనను పూజించిరి. తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. బెత్లెహేము వైపునకు ప్రయాణమైన జ్ఞానులు తూర్పు దేశంలో వారు చూచిన నక్షత్రమును ఆ శిశువు ఉండిన చోట నిలుచుని చూసిరి. బహు ధనవంతులు విద్యావంతులైన ఈ జ్ఞానులు రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన క్రీస్తును బాలునిగా చూసి తన్మయులైరి. వారు బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా మహిమాస్వరూపుడకు సమర్పించిరి. మొదటిగా బంగారం బైబిల్లో దైవత్వానికి, రాజరికానికి గుర్తుగా ఉన్నది. ఆయన దైవ కుమారుడని, రాజాది రాజని గుర్తించి జ్ఞానులు ఆయనకు బంగారంను సమర్పించారు. రెండవదిగా సాంబ్రాణి దేవుని సన్నిధికి ఇంపైన సువాసనకు గుర్తుగా ఉన్నది. ప్రత్యక్షపు గుడారంలో సాంబ్రాణి ధూపం వేయబడి దేవునికి సువాసన కలుగు చేయనిదిగా ఉండును. యేసుక్రీస్తు జీవితము దేవునికి ఇంపైనది, ఇష్టమైనది అని గుర్తించి సాంబ్రాన్ని అర్పించారు. ఆదాము పాపం వలన నరులు చెడుతనమును విస్తరించెను. దేవుణ్ణి వెతుకువారు కలరాయిని తొంగి చూసినప్పుడు అందరూ పాపం చేసి చెడిపోయుటను చూసి సంతాపపడిన దేవునికి ఆయనకు ఇష్టానుసారముగా జీవించి సంతోషాన్ని కలుగు చేసే క్రీస్తు జీవితం సువాసన కలుగు చేసింది. మూడవదిగా దేవుని బిడ్డలారా, వారు బాలమును సమర్పించిరి. బాలము పునరుత్థానమునకును భద్రతకును గుర్తుగా ఉన్నది. సాధారణంగా బాలము చనిపోయిన శరీరాన్ని భద్రం చేయపరచుటకును వాడునది. ఇటువంటి బాలమును అప్పుడే జన్మించిన బాలునికి తెచ్చించుట ఆశ్చర్యమే.
అయితే క్రీస్తు అందరిలాగా జీవించుటకు కాక అందరి కొరకు చనిపోవుటకే జన్మించాడని గుర్తించిన జ్ఞానులు బాలమును సమర్పించారు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవాణ్ణి అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలినవాడయ్యను అని సకల మానవుల పాపముల కొరకు ప్రాయశ్చిత్త బలిగా సిలువలో మరణించి మూడవ దినమున తిరిగి లేచుననియు ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తి మంతయ నుండి తన మహత్తు గల మాట చేత సమస్తం నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమందు కూర్చున్నని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఆయన త్వరలో రాజులకు రాజుగా ప్రభులకు ప్రభుగా రానైనాడని, నీతి రాజ్యాన్ని స్థాపించనన్నాడని గుర్తించి వారు బాలయేసును చూసి ఆయన ఎంతగా వాడగును గుర్తించి సాగిలపడ్డారు. అయితే ఈనాడు ఆయన వాక్యంలో ఉన్న సంపూర్ణమైన క్రీస్తును ఆయన శిలువ మరణ పునరుత్థానం గూర్చి ఎన్నోసార్లు చదివినప్పటికీ విన్నప్పటికీ ఇంకనూ ఆయనను మన హృదయంలో రాజుగా ప్రతిష్ఠించుకొనకపోవుట ఎంతో విచారం. ఆచారంగా పండుగగా జరుపుకునేదిగా ఉండక మన విరిగి నలిగిన హృదయంలో సమర్పిస్తూ ఆయన ఎదుట సాగిలపడదాం, మనసారా ఆయన పూజిద్దాం, ఆ సర్వోన్నతుడి యొక్క కృపతో నింపబడదాం. ఆ దేవదేవుడి యొక్క శాశ్వతమైన కృప మీతో ఉండుగాక. దేవదేవుని బిడ్డలారా, ఈ నెల 25వ తారీఖుని త్రియేక దేవుని క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. రండి, ఏకముగా కూడి సర్వాధికారి అయిన దేవదేవుని ఆరాధిద్దాం, మహింపరుద్దాం, ఘనపరుద్దాం. దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ యొక్క విలువైన అమూల్యమైన క్రిస్మస్ కానుకను తప్పక పంపించండి. మా ఫోన్పే నెంబర్ 9440442637. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ శ్రీమంతుడా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం. రాజులకు రాజువు, రాజాది రాజువు దేవదేవుడా, నీ ప్రసన్నత, నీ పరిపూర్ణత నీ బిడ్డలైన మాకందరికి దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప మీ కార్యాభివృద్ధిని మాకందరికి అనుగ్రహించి దేవా నీ కృపాకిరణాలు మాకందరికీ ఇవ్వండి. దేవా, పరిశుద్ధాత్మ మీ మేలుతో, మీ వెలుగుతో, మీ జీవంతో మమ్మల్ని నింపి నైనా గొప్ప నీ శుభ ఆశీస్సులు ఆశీర్వాదాలు మా మీద కుమ్మరించి దేవా నీ మహిమను మా మీద కుమ్మరించి మీ పరిశుద్ధాత్మ కార్యం మాకు అందరికీ అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.